శ్రావణ మాసం 2025 తేదీలు. దక్షిణ భారత పంచాంగం, తెలుగు, కన్నడ, మరాఠీ, గుజరాతీ క్యాలెండర్ ప్రకారం. ప్రారంభం జూలై 25, 2025 శుక్రవారం. ముగింపు ఆగస్టు 23, 2025 శనివారం. శ్రవణ మాసం 2025 హిందూ క్యాలెండర్లో ఐదో నెల. ఈ మాసాన్ని హిందువులు అత్యంత పవిత్రమైనదిగా భావిస్తారు. ముఖ్యంగా శివుడు, లక్ష్మీదేవి, శ్రీమహావిష్ణువులకు చాలా ప్రీతికరమైన మాసం. ఈ మాసం వర్షాకాలంలో వస్తుంది. ప్రకృతి పచ్చగా కళకళలాడుతూ ఆధ్యాత్మిక వాతావరణానికి అనుకూలంగా ఉంటుంది. ఈ శ్రావణ మాసంలో మహాశివుడిని పూజించడం వలన శుభ ఫలితాలు లభిస్తాయని నమ్ముతారు. ప్రతి సోమవారం రోజు శివారాధన ప్రత్యేకంగా జరుగుతుంది. అలాగే శ్రావణ శుక్రవారాలు లక్ష్మీదేవి పూజకు, ముఖ్యంగా వరలక్ష్మీ వ్రతానికి చాలా ప్రసిద్ధి. ఈ వరలక్ష్మీ వ్రతం చేయడం వలన అష్ట ఐశ్వర్యాలు, సౌభాగ్యం లభిస్తాయని నమ్మకం. ఈ నెలలో అనేక వ్రతాలు, నోములు ఆచరిస్తారు. ముఖ్యంగా మహిళలు మంగళగౌరీ వ్రతం, వరలక్ష్మీ వ్రతం 2025 వంటివి చేసి తమ కుటుంబ శ్రేయస్సును కోరుకుంటారు. ఇక శ్రావణ మాసం వివాహాది శుభకార్యాలకు, గృహ ప్రవేశాలకు, నామకరణాలకు, కొత్త పనులు ప్రారంభించడానికి అత్యంత అనుకూలమైనదిగా పరిగణించబడుతుంది.